జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ చిట్యాల మండల టౌన్ అధ్యక్షులు బుర్ర శ్రీధర్ గౌడ్ తల్లి వెంకటలక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి వారి కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. ఈ కార్యక్రమంలో మధుసూదనాచారితో పాటు బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రమేష్, నరేష్.
ఏడు జనవరి ఎనిమిది తారీఖు అడ్డం పడ్డది. ఇక మళ్ళీ అప్పటి నుంచి లేవలేదు.
బాగుంది మరి.
మ్యాక్స్ కేర్లో
ట్రీట్మెంట్ మొదటి మొ- మొదటిసారి ఎక్కడ చేస్తుంది ట్రీట్మెంట్?
మ్యాక్స్ కేర్లో
మొదటిసారి మళ్ళీ
ఫస్ట్ ఇక్కడ సార్ రోహిన్లో, తర్వాత మ్యాక్స్ కేర్.
ఎంత సెవెంటీ ఉంటుందా అన్నది?
అరవై ఉంటుంది సార్, అరవై కిలో.
టీడీపీలో బాగా యాక్టివ్ చేశారు గొల్లపల్లి రాజన్న.
మీరు మీరు ఫ్యామిలీ ట్రీట్మెంట్ తెచ్చినప్పటి సార్. అప్పుడు గౌరవ అధ్యక్షుడు, అంతకుముందు టీడీపీ అధ్యక్షుడు చేసిన పదేళ్ళు. మళ్ళీ ఇప్పుడు నా ఐదేళ్ళ ఐదు నాలుగేళ్ళు మళ్ళీ బీఆర్ఎస్.
టీడీపీ.
అప్పుడు తిరుపతి రెడ్డి మళ్ళీ అధ్యక్షుడు, నేను టౌన్ అధ్యక్షుడు.
ఎక్కుతానులా పిల్లగాళ్ళు కొంచెం కొత్త ఖర్చు
ఉన్నారు. కొంచెం ఓ టెన్ పర్సెంట్ ఎక్కుతాను సార్, టెన్ పర్సెంట్ ఎక్కువ తక్కువ.
కొత్త ఖర్చు కట్టి ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళ కాళ్ళు ఎక్కుతాను.